మత్స్యకారుల జీవన ప్రమాణాలు మెరుగుపరిచేందుకు ప్రభుత్వం పెనుమార్పులు తీసుకొస్తుందని రాష్ట్ర పశుసంవర్ధక, మత్స్య, క్రీడల, యువజన శాఖ మంత్రి వాకిటి శ్రీహరి అన్నారు. కోట్పల్లి ప్రాజెక్టులో చేప పిల్లల విడుదల ప్రారంభోత్సవ కార్యక్రమానికి తాండూరు శాసనసభ్యులు బి మనోహర్ రెడ్డితో కలిసి రాష్ట్ర మంత్రి వాకిటి శ్రీహరి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా కోట్పల్లి చెరువులో 3 రకాలతో కూడిన 10 లక్షల పైచిలుకు చేప పిల్లలను వివిధ కార్పొరేషన్ చైర్మన్లు, అధికారులతో కలిసి వదిలారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మంత్రి మాట్లాడుతూ ముదిరాజు కుటుంబాలు కులవృత్తిని ఆధారంగా చెరువుల్లో చేపలను పట్టుకుని తమ కుటుంబాలను పోషించుకుంటారన్నారు. మత్స్యకారులు ఆర్థికంగా ఎదగాలని సదుద్దేశంతో ప్రభుత్వం ఉచితంగా పెద్ద ఎత్తున రిజర్వాయర్లు, ప్రాజెక్టులు, చెరువులలో చేప పిల్లలను వదలడం జరుగుతుందని మంత్రి అన్నారు. జిల్లాలో 1,29,00,000 చేప పిల్లలను వదిలేందుకు ప్రభుత్వం నుంచి అనుమతులు రావడం జరిగిందని, దీనికి 1,07,00,000 రూపాయలను వెచ్చించడం జరుగుతుందని మంత్రి తెలిపారు. తాండూరు ఎమ్మెల్యే బి మనోహర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 120 కోట్ల నిధులను వెచ్చించి ముదిరాజుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. పార్టీలకు అతీతంగా ప్రజా సంక్షేమ పథకాలు లబ్ధి పొందే విధంగా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఎకోట్పల్లి ప్రాజెక్టులో ఎన్నడూ లేని విధంగా 10 లక్షల పైగా చేప పిల్లలను వదలడంతో మత్స్యకారులకు ఆదాయపరంగా లబ్ధి చేకూర్చే విధంగా ఉంటుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మత్స్యశాఖ corporation chairman Matti Saikumar Mudiraj, corporation chairman B Gnaneshwar, Aryavysya corporation chairman Kalva Sujatha, sports chairman Sivareddy, జిల్లా అదనపు కలెక్టర్ సుధీర్, మత్స్యశాఖ అదనపు సంచాలకులు శ్రీనివాస్, ఏడీ వెంకన్న, ఆర్డీఓ వాసుచంద్ర, జిల్లా పశుసంవర్ధక అధికారి సదానందం, బీసీ సంక్షేమాధికారి మాధవరెడ్డి, తహసీల్దార్ శ్రీనివాస్, ఎంపీడీఓ డానియల్, ముదిరాజ్ సంఘం జిల్లా ఇన్ఛార్జ్ శ్రీధర్ బాబు, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
ద్వారా కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎంతో పెద్ద ఎత్తున పెద్ద మనసుతో ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్న ముదిరాజ్ సోదరులకు అందరికీ కూడా 50 లక్షల రూపాయలు మీ సొంత డబ్బుతో ఇచ్చి బిల్డింగ్ నిర్మాణానికి ఇచ్చారు కాబట్టి మా అందరి తరఫున మీకు ధన్యవాదాలు. ఇంకేమైనా తగ్గబడితే మీ తమ్ముడు వాకిటి శ్రీహరి ఉన్నాడు అని మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా బిల్డింగ్ ని పూర్తి చేసే బాధ్యత తీసుకోండి. దానికి వెనక ముందు మేము ఉంటామన్నమాట మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా నాకు తెలిసిన కాడికి ఇప్పుడు ఇక్కడ కోర్టులో ఉన్నటువంటి ఈ అంశం ప్రకారంగా 8 లక్షల రూపాయలు మీవి ఏడీ గారి దగ్గర ఉన్నాయి. ఆ కోర్టు అంశాన్ని కూడా పోయిన వెంటనే నేను సాయి గారు చెప్తా ఉన్నా, ఖచ్చితంగా కన్సర్న్ డిపార్ట్మెంట్ తో మాట్లాడి ఖచ్చితంగా దీన్ని వీలైనంత తొందరలో అలా ఏడీ గారి అకౌంట్లో ఉన్నటువంటి మీరు కూడా ఈ కార్యక్రమం తీసుకోండి. చైర్మన్ గారు కూర్చోబెట్టుకొని ఇలా ఇచ్చి మాట ఇచ్చిపోయినాం, మాట మాటగా నిలబడవద్దు. వీలైనంత తొందరలో మీ 8 లక్షల రూపాయలు మీకు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా, మా సాయి తీసుకుంటానన్న మాట మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇదొక్కటే కాదు, ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడే బండిలో వస్తుంటే మాట్లాడుతుండే, అన్న మా ఈ చెరువు ద్వారా దాదాపు 10,500 ఎకరాలకు నీళ్లు పోతున్నాయన్న, కానీ కాలువ మా మనోహరను బలంగా గెలిపించి అసెంబ్లీకి పంపించారు. ఈ 3 సంవత్సరాలు ప్రభుత్వం అధికారంలో ఉంది, మీ ఆశీర్వాదం మళ్ళీ కూడా ఉంటుంది. మరి ఈ 3 సంవత్సరాలు కూడా ఎక్కడ కూడా ఆటంకాలు కలగకుండా లోకల్ బాడీల్లో కూడా సర్పంచులు కావచ్చు, కౌన్సిలర్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఈ దాంట్లలో కూడా మీ బలాన్ని మీరు బలం చేసి ఆ బలాన్ని మనోహరుడికి ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, మనోహరైన అంటా ఉండే ఇంతకుముందు మాట్లాడుతూ ఏమంటుండే, ఖచ్చితంగా మనమందరం కలిసి, మనోహరన్న మనమందరం ఏం కలిసి కాదు, అందరు కలిసి నీ పెళ్లి చేసిర్రు, నేను ఎమ్మెల్యేని చేసిర్రు, ఇప్పుడు వాళ్ళ పెళ్లి చేసే బాధ్యత నీ మీద ఉంది. అందరి సర్పంచుల్ని ఎంపీటీసీలో వదిలిన మనం ఇండికేషన్ ఆడ పాతిన బోర్డులో ఉంటుంది, అధ్యక్షుడి పేరుంటది, నలుగురు డైరెక్టర్ల పేరుంటది. ఖచ్చితంగా ఎవరైనా దొంగతనం చేయడానికి ప్రయత్నం చేస్తే ఇక్కడ నుండి స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఎస్ఐ గారి సెల్ నెంబర్ ఉంటుంది, ఈ చేపల విలువెంతో రాసి ఉంటుంది, ఈ చేపల ఉత్పత్తి అయిన తర్వాత ఎంత తీసుకుంటామో అది కూడా ఇండికేట్ చేసి ఉంటాం. ఎందుకోసం అంటే చేపల వదలడాన్ని అడ్డం పెట్టుకొని దీంట్లో సంపాదించడం కాదు, ఇది ఒక కుల వృత్తి. ఈ రోజు కూడా మక్తల్ పెద్ద చెరువులో నాకు సభ్యత్వం ఉంది. ఆ సభ్యత్వం ద్వారా 250, 300 రూపాయలు, 400, 500 వస్తే అది నా భాగ్యంగా తీసుకుంటా తప్ప చిన్న చూపుగా తీసుకోను అన్న మాట మీకు గుర్తు చేస్తా ఉన్నా. అది కుల కైకం అది. కాబట్టి ఆ కులంలో పుట్టిన వ్యక్తిగా ఇంత ట్రాన్స్పరెంట్ గా దేశ చరిత్రలో ఎక్కడ కూడా ఏ చెరువులలో
సమస్యలు ఉన్నాయి. వాస్తవంగా ముదిరాజులకు వారి సమస్యలు తెలపడానికే నేను కొట్లాడి మనకు, ఎందుకంటే ముదిరాజులు ఎక్కువ ఉన్నారు మన ఎలక్షన్లో, నా ఎలక్షన్లో కూడా ఆ రోజు నాకు వెన్నంటి ఉండి నా గెలుపులో ప్రధానమైనటువంటి పాత్ర పోషించిన వాళ్ళు వారికి ఖచ్చితంగా చేయాలనే ఉద్దేశంతోనే ఈయన్నే మన జిల్లా వాసిని, మన వికారాబాద్, మన తాండూరు నియోజకవర్గ వాసిని ఫిషరీస్ అధ్యక్షుని చేస్తే మన వాళ్ళకు, మన ప్రాంతం వాళ్ళకు అందరూ కూడా లాభం జరుగుతుంది అనే ఉద్దేశంతో ఎప్పుడు కూడా మన తాండూరు ప్రజలకు ఇవ్వాల, తాండూరు ప్రాంతానికి ఫిషరీస్ చైర్మన్ ఇవ్వాల. నేను ఆ రోజు కొట్లాడినా, జిల్లాలో ఉన్న వాళ్ళని అందరినీ మెప్పించి తాండూరు ప్రజలకు, తాండూరు వారికి చైర్మన్ ఇస్తే ఆ అవసరం ఏదైతే జిల్లా చైర్మన్ ఇస్తే వారికి ఏదైతే తెలుస్తుందో, ఇక్కడ ఉన్నటువంటి జీవో అంటే తెలియదు, ఇక్కడ ఉన్నటువంటి ముదిరాజు.